Hi అండి, welcome to my channel Veda voice. మనకి జ్ఞానానికి, జ్ఞాపక శక్తికి, చదువుకి ముఖ్యంగా ముగ్గురు దేవతలు ఉంటారు మనకు తెలుసు. ఒకరు సరస్వతీదేవి, చదువుల తల్లి. రెండవ దేవుడు మేధా దక్షిణామూర్తి అంటే శివుడు. మూడవ దేవుడు హయగ్రీవుడు. చదువుకునే ప్రతి విద్యార్థి అలాగే ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి అంటే నేర్పాల్సిన శ్లోకం హయగ్రీవ శ్లోకం. హయగ్రీవ స్వామి అంటే చదువుల దేవుడు, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారము. హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు అని అర్థము. చదువుకునే విద్యార్థులు ప్రత్యేకించి శ్లోకం చదవడం వలన చదువు బాగా వస్తుంది. హయగ్రీవ శ్లోకం. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వ విద్యలకు ఆధారం హయగ్రీవుడు. కాబట్టి ఆ హయగ్రీవుడి యొక్క దీపారాధన మనం చేసుకున్న, పిల్లలు అంటే చదువుకునేటటువంటి పిల్లలు చూసినా లేదా నమస్కారం చేసుకున్నా లేదా వాళ్ళు దేవుడి ముందు కూర్చొని పూజ చేసుకున్న విశేషమైనటువంటి జ్ఞాపక శక్తి కలుగుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.